അന്തസ്കാരം సంవత్సరం ఆగస్టు మాసం తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ లక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నో నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు శుభ ఫలితాలను అందుకుంటారు స్పష్టమైనటువంటి ఆలోచనలతో మంచి ఫలితాలను సాధిస్తారు ప్రారంభించినటువంటి పనిలో విజయవంతంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తోటి వారి సహకారం లభిస్తుంది ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలను అందుకుంటారు సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు చేయబోయే సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయో ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తెలుగును అధికారులను ప్రచురణం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు సమస్యలు తగ్గున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ధైర్య సహసేల లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మి ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు సిద్ధిస్తాయి పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయంలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌఖ్యం కలదు అవసరానికి ఆదుకునే వారు ఆర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మా విలువను కాపాడుకుంటారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగే అవకాశం ఉంది దైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి అదే విధంగా ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది చేపట్టే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది ముందు వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు శరీర

పోరాట పటమ పెరుగుతుంది తోటి వారి సహకారం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి అనుకూలత ఏర్పడుతుంది చెప్పవచ్చు ఉద్యోగంలో అనుకున్న స్వస్థాన ప్రాప్తి కలదు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు గృహము శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి